Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గుంటూరు జాతి పొట్టేలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మొత్తం కట్టా కొనాలనుకునే వాళ్ళు నాకు కూడా కాల్ చేయవచ్చు. అంటే ఆయన చెప్పిండే లెక్క దీంట్లో 60 50 కావాలంటే మీరు డైరెక్ట్గా ఆయనతోనే బేరం మాట్లాడాలా. మొత్తం కట్ట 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 తీసుకోవాలనుకునేటప్పుడు నాకు కూడా కాల్ చేస్తే నేను కూడా మీకు చెప్తాను ఫైనల్ ప్రైస్ ఏముంది అనేసి. సో ఈ మొత్తం 110 పొట్టెలు ఉన్నాయండి. ఈ 110 బ్యాచ్ పూర్తిగా తీయాలనుకుంటున్నారు. ఈ వీడియో తీసి కూడా నేను 1 వీక్ అయిపోయింది, వారం రోజులు ఖచ్చితంగా అయింది. ఇప్పుడు ఇంకా బాగున్నాయని అనేసి పొట్టెలు చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ ఏదైతే పంపించున్నారో వీడియోస్ అప్లోడ్ చేయాలంటే వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది నీట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫామ్కి సంబంధించిన ఫుల్ వీడియో ఒక 30 నిమిషాలు 20 నిమిషాలు వచ్చింది. ఆ వీడియో కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా బల్లిపురం మండలం కోటవారిపాలెం విలేజ్ అండి, చిలకలూరుపేట దగ్గరలో ఉంది. సో మొత్తం 110 పొట్టెలు అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ 25 నుంచి 30 కేజీల మధ్యలో ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. మొత్తం కట్టా వచ్చేసి జత బేరం, జత వచ్చేసి 28,000గా బేరం అనేది చెప్పున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక 50-60 పట్టుకుంటానంటే అది మీరు ఆయనతోనే మాట్లాడాలి. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా బల్లిపూర్వ మండలం కోటవారిపాలెం విలేజ్లో ఈ 110 పొట్టలు ఉన్నాయి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయి. జత బేరం 28,000గా ధర చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఫామ్ చాలా బాగుంది, మొత్తం వీడియో చూడొచ్చు మీరు కూడా.